అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీ కోరిక మేరకే విశాఖపట్నం మొత్తం ఫిషింగ్ హార్బర్ని వీడియో చేసి చూపించడానికి, వాటిలో చేపలు కూడా మీకు చూపించడానికి చూస్తున్నాను. ఇదంతా విశాఖపట్నం సిటీ అనమాట. మనం సముద్రం మధ్యలో ఉన్నాం, సిటీకి సముద్రానికి మధ్యలో ఉన్నాం మనం అనమాట. ఇప్పుడు ఇదైతే మౌత్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఎంట్రన్స్ అని చెప్పుకోవాలి. అంటే బోట్లు వెళ్ళి రావడానికి ఇదే మెయిన్. ఇది ఇంకో వే కూడా దీనికి లేదు. ఆ చివరి చూస్తున్నారు కదా, అది విశాఖ కంటైనర్ VCT అని అంటారు. అలాగే దాని వెనకాల డాల్ఫిన్ నోస్ అనే ఒక పెద్ద కొండ ఉంటుంది. ఇదంతా అద్భుతంగా ఉంటుంది అనమాట ఈ ఏరియా అంతా చూడడానికి. అదే విశాఖపట్నానికి ఆయువు పట్టు అని కూడా చెప్పుకోవాలి. అలాగే మీ కోరిక మేరకు ఇప్పుడు మొత్తం హార్బర్ మొత్తం చూపిస్తాను. అలాగే హార్బర్లో ఉన్న చేపలు కూడా చూపిస్తాను. ఏది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు ఈ వీడియోని Visakhapatnam fishing harbour dead end నుంచి చూసాం. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూద్దాం. వీళ్ళందరూ చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా మత్స్యకార మహిళలు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బాస్కెట్ రెండు బాస్కెట్లు కొనుక్కొని 10 నుంచి 15 కిలోమీటర్ల వరకు మన కోసం అమ్మడానికి వస్తుంటారు. మనం రేట్ ఇచ్చేదాన్ని బట్టే వాళ్ళు చేపలు మనకి మంచివి ఇస్తుంటారు. చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు, కొద్దిగా మంచి ఉండవు, కండిషన్ ఉండవు అని చెప్పేసి. సార్ ఒకటి గమనించండి, మనం ఇచ్చే డబ్బులు బట్టే వాళ్ళు మనకు చేపలు ఇస్తారు. ఇవన్నీ రిక్షాలు తేలుతున్నవి అయితే మాత్రం ఇవన్నీ ప్యాకింగ్ అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తుంటాయి అనమాట. ఎందుకంటే స్టేట్ చెన్నై, కేరళ, ముంబై ఇవన్నీ రకరకాలుగా ఇవన్నీ వెళ్తుంటాయి. ఇప్పుడు ఈ చేపల రేట్లన్నీ మీకు నేను క్లియర్గా వివరిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఇంతకుముందు మీరు ఫిషింగ్ హార్బర్ వస్తే ఎలా ఉండేది కాదు. ఇప్పుడు ఫిషింగ్ హార్బర్కి 152 కోట్లు శాంక్షన్ అయ్యింది. దానివల్ల డెవలప్మెంట్ విషయంలో దీన్ని డిస్మాంటిల్ చేసి కొత్తగా కడుతున్నారు. ఇప్పుడు మీకు చేపల రేట్లు అయితే నేను ప్రతిదాన్ని వివరిస్తాను చూడండి. మీరు ఎంట్రన్స్ అవ్వగానే చేపలు కట్ చేసే వాళ్ళు ఉంటారు. మీరు దయచేసి ఒకటి గమనించండి, మీరు చేపలు కొనుక్కోలా ఉంటే దయచేసి కట్ చేసుకుని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇంట్లో కట్ చేసుకుంటే ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మీరు చూస్తున్న కుమ్ముకోనం పొరలు అనమాట, అవి కూడా తినేవాళ్ళు చాలా మంది ఉంటారు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ పీతలు ఇవన్నీ కానగడతలు ఇవన్నీ కలిసి ప్యాకింగ్కే వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డిస్మాంటిల్ చేసి ఎలా అయితే ఉందో హార్బర్. అయితే ఇప్పుడు చూస్తుంది ఇవైతే బ్రౌన్ రొయ్యలు. ఈ రోజు బాస్కెట్ అయితే 1800 వరకు ఉంది. అంటే బాస్కెట్ 6 కేజీల వరకు వస్తుంది కాబట్టి అది కేజీ 300 వరకు పడుతుంది. ఇది బిర్యానీ రొయ్యలు. దీనికి నామకరణం చేసింది మనమే అని చెప్పుకోవాలి. ఈ నామకరణంతో బిర్యానీ రొయ్యలు, బిర్యానీ రొయ్యలు అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ చాలా మంది అడుగుతున్నారు. ఇది black pomfret sea food top 10లో ఇదొకటి అని చెప్పుకోవచ్చు. ఫ్రెష్, చాలా ఫ్రెష్ లైవ్ మెటీరియల్. ఇవేమవుతుంటాయంటే ఈ బాస్కెట్ లెక్క కొనేటప్పటికి కేజీల లెక్కే దీని రేటు పడుతుంటుంది. ఎందుకంటే అమ్మేటప్పుడు కూడా కేజీల లెక్కే అమ్ముతుంటారు. ఎందుకంటే బాస్కెట్లో చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ అయి ఉంటాయి కాబట్టి అవి గ్రేడ్ చేసిస్తారు. ఇది చూస్తున్నారు కదా, సిల్వర్ బిస్కెట్ అంటారు వీటిని. ఈ ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇది కేజీ దగ్గర దగ్గర 100 వరకు పడుతుంటుంది. ఇలాగే ప్రతి ఐటెం కూడా బాస్కెట్లతో అమ్ముతుంటారు. మీరు ఏం చేస్తుంటారంటే వచ్చేటప్పుడు కొనుక్కుందాం అని చెప్పేసి కొంటారు కదా, 2 కేజీలు 3 కేజీలు అయితే మీకు అదే రేటు ఇంచుమించు పడిపోతుంటుంది. కానీ బాస్కెట్లతో కొనుక్కోవడం వల్ల తక్కువ రేటుకి వస్తుంది. ఒకవేళ మీరు ఎవరైనా కొనుక్కుంటే ఇద్దరు ముగ్గురు కలిసి కొనుక్కున్నారనుకోండి, హ్యాపీగా ఒక 2-3 రోజులు తినొచ్చు. ఇవైతే బిర్యానీ రైలుకు చాలా బాగుంటాయి. ఈ సేక రైలు అంటారు అనమాట. అంటే ఇది చాలా చిన్నగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. అలాగే గుల్ల రొయ్యలు ఉంటాయి, దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అందుకే మన వీడియో చూడమని చెప్తున్నాం, డిఫరెంట్లే తెలియాలంటే. ఈ మా మత్స్యకార మహిళలందరూ చూస్తున్నారు కదా, ప్రతి దానికి ప్రతి దగ్గరలో ఉన్న విలేజ్కి, గ్రామాలకి వెళ్ళి అక్కడ అమ్ముతుంటారు అనమాట. వీళ్ళైతే నిజంగా చెప్తున్నాను, వాళ్ళు మనకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ వాళ్ళు పొట్టకూడు గడుపుకుంటూ పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళ ప్రయత్నం, వాళ్ళైతే వ్యాపారం చేయడానికి వస్తుంటారు. వాళ్ళ భర్తలు అయితే సముద్రంలోకి వెళ్ళి కష్టపడడానికి వెళ్తారు. ప్రతి ఒక్కరు పొట్ట కోసము పిల్లల కోసమే కదా బతుకుతారు. మా మత్స్యకార మహిళలు కానీ మా మత్స్యకారులు కానీ వాటి కోసమే బతుకుతారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కోనం పిల్లలు అంటాం అనమాట. అంటే బోటు అయితే అంత కండిషన్ ఉండదు, నేను ఎప్పుడు చెప్తుంటాను. ఎందుకంటే సాఫ్ట్ ఫిష్లు ఎప్పుడు కూడా అంత కండిషన్ ఉండవు. ఇవైతే గాలదడం చేపలు అయితేనే టేస్ట్గా ఉంటాయి. అవి ఎక్కువ 15-20 రోజులు బోటు కాబట్టి అవి అంత కండిషన్ ఉండవు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అయితే విశాఖపట్నం అంతకుముందు మనం చూసాం కదా, మొత్తం అవుట్ సైడ్ నుంచి చూస్తే చాలా అందంగా ఉంటుంది. దగ్గర నుంచి చూస్తే అంటారు కదా దూరం కొండలు నున్నుగా ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా లోనకి వెళ్తే తెలుస్తుంటుంది. బాగా మనుషులు అల్లడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ చేపలన్నీ బాస్కెట్లతో వేసుకుంటూ వ్యాపారస్తులు ప్లస్ బయట నుంచి వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు, ఆస్త వస్తుంటారు అనమాట. అంటే హార్బర్కి వస్తే తక్కువ రేటుకి వస్తాయేమో అనే ఆస్త వస్తుంటారు. ఈ మా దాంట్లో ఉన్న ఒక వ్యాపారస్తుడు తీసుకున్నాడు. దీన్ని మేము స్మాల్ మిక్సర్ అంటాం అనమాట. ఇందులో నగర, బల్లగులిమిందలు, అలాగే శిల, అలాగే ఇవన్నీ చూస్తున్నారు కదా. ఇది తుంబులి అంటారు, బడేమట్ట, ఇసుక దుంతులు అని కూడా అంటారు. ఇవన్నీ కలిపి 400 రూపాయలు బాస్కెట్ వస్తుంది. బాస్కెట్ అయితే ఇవి 8 కేజీల వరకు వెయిట్ వస్తుందని చెప్పుకోవాలి. దీన్ని గొరస అంటారు, కొంచెం చప్పగా ఉంటుంది, ఫ్రైకి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది ఇండియన్ సల్మాన్, కానీ ఒరిజినల్ కాదు, ఇవి మాగలు అంటారు అనమాట. ఇవి చిన్న సైజే వస్తాయి. మన విశాఖపట్నంలో మాత్రం ఇండియన్ సల్మాన్ చాలా రేర్గా దొరుకుతుంటుంది. ఈ ఐలా చూస్తున్నారు కదా, కానాగడతలు అని అంటారు. ఇవైతే బోటువి అయినప్పటికీ సింగిల్ బోటు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే వలకబడినట్టే ఒక డేలో వచ్చేసిన బోటు కాబట్టి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది బాస్కెట్ అయితే 800 రూపాయలు ఉన్నాయి. ఐలాకి చాలా మంచి డిమాండ్ ఉంది, ఎందుకంటే అది ఫ్రైకి కానీ కర్రీకి కానీ చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి చాలా మంచి డిమాండ్ ఉంది. చూస్తున్నారు కదా నెత్తళ్ళు, ఇవైతే పకోడీకి అద్భుతంగా ఉంటాయి. అంటే పులుసుకి అంత ఇదిగా ఉండదు, కానీ నెత్తల పకోడీ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి స్కిడ్ అంటారు, కోడి సంచులు అని కూడా అంటారు. ఇవైతే కేజీ 150 నుంచి 200 మధ్యలో కూడా పడుతుంటుంది. ఇవి డిమాండ్ ఫిష్లు అనమాట. ఇది కూడా ఇంత చూపించాను కదా, స్మాల్ మిక్సర్ అంటే నగర అన్ని మిక్సింగ్ ఉంటాయి అనమాట. అందుకే ఇది వేరు వేరు గ్రౌండ్లు బట్టి చేపలు పడుతూ ఉంటుంటాయి. మీకు ఎవరికైనా కావలిస్తే మన ఛానల్ నంబర్ ఉంటుంది, దానిలో చూసి ఫోన్ చేయండి. శైల సైమాన్ అంటారు. ఇది చూసే ఉంటారు మరి ఎర్రగుల్లి మిందలు, అలాగే కానాగడతలు, ఇది చూస్తున్నారు కదా పార్లు. ఇవన్నీ మీకైతే కావాల్సితే కంపల్సరీగా మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే నేను కంపల్సరీ లిఫ్ట్ చేసి మీకు తక్కువ రేట్లో ఈ మార్కెట్ రేట్కి పంపించడానికి చూస్తున్నాను. చాలామంది ఏమంటున్నారంటే డోర్ డెలివరీ పెట్టమంటున్నారు. ఒక 5-6 కిలోమీటర్లు లోపు ఉన్నవాడిని ట్రై చేస్తాను. ఇది చూస్తున్నారు కదా, పాలసొర్ర అంటారు దీన్ని. పాలసొర్ర అంటే ఇది కూరకైతే అస్సలు బాగోదని చెప్పాలి, నీసు వాసన కొడుతుంది, పిడిపికైతే అద్భుతంగా ఉంటాయి. ఇవేంటంటే కాటాకి వెళ్లకుండా అంటే వేమెంట్ వేయకుండా మిగిలిపోయిన మెటీరియల్ అనమాట. ఇది తేకు అంటారు దీన్ని, ముక్కుడు తేకు అని అంటారు. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ రెడీగా వేమెంట్ వేసుకొని ప్యాక్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అంటే ఏ సముద్రం ఫుడ్ కూడా, ఏది సీ ఫుడ్ కూడా వేస్టేజ్ అయితే అవ్వదు. ఎందుకంటే ప్రతి చేప ఎక్స్పోర్టర్కి రెడీగా ఉంటుంది. ఈ దీనికంటూ ఒక సపరేట్ విభాగం ఉంటుంది అనమాట. దీన్ని కండవాలు, పీతలు, రొయ్యలు అవి అని అంటుంటారు. ఇది చూస్తున్నారు కదా బ్లూ క్రాబ్, ఇది మూడు చుక్కల పీత, ఇవన్నీ కలిపి కొనేస్తారు. ఫస్ట్ బోటు ఓనర్ దగ్గర కలిపి కొనేసిన తర్వాత వీళ్ళు గ్రేడ్ చేస్తారు. దేనికి అది బ్లూ క్రాబ్కి బ్లూ క్రాబ్, మూడు చుక్కల పీతలు మూడు చుక్కల పీతలు కొనేసి ఇలా బాస్కెట్లతో పెట్టి అమ్ముతుంటారు అనమాట. స్కిడ్ చూసారా, ఇదైతే చాలా ఫ్రెష్గా ఉందని చెప్పుకోవాలి. చూసారు కదా, యాక్చువల్గా స్కిడ్ కొంత టైం అయితే రెడ్ వచ్చేస్తుంది, అయినప్పటికీ ఇది ఫ్రెష్గా ఉంది. ఇది పాము అంటాం, నీకు చాలా వీడియోలో నేను చూపించాను. అయితే దీని మీట్ కన్నా దానిలో నెట్ అంటారు, అంటే పొట్టలో ఒక పేగు ఉంటుంది కదా, ఆ పేగు మెడిసిన్స్కి పనిచేస్తుంటుంది, బయటికి బాగా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. దానికన్నా దాని నెట్టే ఎక్కువ. దీన్ని మట్ట అంటారు. ఇది కూడా రేట్ ఎక్కువ, దగ్గర దగ్గర ఇది కేజీ 300 వరకు ఉంటుంటాయి. అంటే దీని సైజు బట్టి రేట్లు ఉంటాయనే చెప్పుకోవాలి. మీరు హార్బర్లో చూసారంటే చూసారు కదా, ఇక్కడ కొద్ది గ్యాప్ వచ్చింది జస్ట్, ఎందుకంటే ఇక్కడ ఇంగిల్ టైం ఏంటంటే మన చేపలంతా అయిపోయిన తర్వాత ఇలాంటి కండవాలు పీతలు అన్నీ తర్వాత తీస్తారనమాట. అందుకే కొద్దిగా ఒక అరగంట గ్యాప్ వస్తుంది వీళ్ళ వ్యాపారానికి. అది అన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళ వ్యాపారం స్టార్ట్ అవుతుందని చెప్పుకోవాలి. ఇప్పుడు మీకు నేను చాలా వీడియోలు చేసి చూపించాను. ఇది కోనములు అనమాట, లైవ్. ఇవైతే బోటు కాదనమాట, ఇవి గేలం తాడువి, ఆడవాళ్ళు కొనుక్కున్నారు. మీ దగ్గరకు వచ్చేసరికి చాలామంది చెప్తుంటారు కోనం మాకు 300కి ఇచ్చారు, 400కి ఇచ్చారని చెప్పేసి. ఏంటి మీకు డబ్బులు బట్టే చేపలు ఇస్తారు, ఎందుకంటే పిండి కొలిది రొట్టె అనేటట్టు. అవి డూప్లికేట్ కోనాములు. ఇదైతే ఈరోజు 900 రూపాయల వరకు ఈరోజు మార్కెట్లో కోనాములు ఉంది. ఇది కట్ల ఫిష్ అంటారు అనమాట. ఇది ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ అవుతుంది, ఫారెన్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటుంటుంది. ఇక్కడైతే ఇది మనం తింటే కొద్ది కడుపులు నొప్పులా వస్తుంది, ఎందుకంటే ఇది కొద్దిగా ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి. ఇది స్కిడ్ అని చెప్పి చాలా మంది చిన్న అమ్మేస్తారు, అది స్కిడ్ వేరు, కట్ల ఫిష్ వేరనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే హార్బర్ డెవలప్మెంట్ విషయంలోని ఇది కొద్దిగా ఇరుగ్గా అవడం జరిగింది. ఎందుకంటే అక్కడ వర్క్ అవుతుండడం వల్ల కుదించుకొని చేయడం అవుతుంది. ఈయన పాత బోటు ఓనర్ అనమాట. యాక్చువల్గా ఈయన ముందు బోటు ఓనరు, ఇప్పుడు ఆ బోట్లన్నీ అమ్మేసుకొని హ్యాపీగా ఆయన కాలం హ్యాపీగా సాగుతుందనే చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ పాంప్లెట్. ఇది అంత పెద్ద కండిషన్ ఏం లేదు. హార్బర్లోకి మంచి కండిషన్ లేనివి అన్నీ వస్తుంటాయి. అంటే ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఏ రేట్లో కావాలో అవి చూసుకొని కొనుక్కుంటారు. ఇది రిబ్బన్ ఫిష్ అంటాను, చూసారు కదా, మీకు ఒక వీడియో చేసి పెట్టాను. అయితే ఇది ఎండు కాదు, పచ్చివి అనమాట. పచ్చివి ఇలాగా జూడులతో కొనుక్కొని వీళ్ళు ఎండబెట్టుకుంటుంటారు. అలాగే ఎక్స్పోర్ట్ కూడా అవి ఎక్కువ అవుతుంటాయి. అలాగే ఈ పల్లి కార్లు అంటారు అనమాట. కార్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. సింగిల్ ముళ్ళు ఫిషే కానీ మనకి అంత ఇదిగా ఉండదు. ఎందుకంటే ఇవి డీసీ రైలు అనమాట. అంటే ఎక్స్పోర్ట్కి వెళ్ళలేని రైల్ని ఇలా తెచ్చి అమ్ముతుంటారు. ఇవి అయితే ఒరిజినల్ లైవ్ అని చెప్పుకోవాలి, వైట్ రైల్ అనమాట. ఇదైతే కేజీ 500 వరకు ఉంటుంది. ఇది సైజ్ అయితే 20 నుంచి 30 మధ్యలో ఇది సైజు వస్తుంటుంది. ఈ రొయ్యలు అన్నీ ఒకలా ఉంటాయి. ఇది టైగర్ ప్రాన్స్ చూసారు కదా, అంటే చిన్న చిన్న తేడాలతోనే అన్నీ ఒకేలాగా ఉంటాయి. అయితే టైగర్ ప్రాన్స్కి ఫ్లవర్ ప్రాన్స్కి డిఫరెంట్ మన ఛానల్లో మీకు ఇంతకు ముందు చెప్పాను. అది చిన్న బ్లాక్ స్పాట్, ఎందుకంటే 10-15 రోజుల్లో నుంచి వచ్చినవి కాబట్టి. కాకపోతే హెడ్ తీసి వండుకుంటాం కాబట్టి అది పెద్ద ప్రాబ్లం ఏమి కాదనే చెప్పుకోవాలి. అయితే మీకు ఇప్పుడు చూడండి, డిఫరెంట్ చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఈ టైగర్ ప్రాన్స్కి ఫ్లవర్ ప్రాన్స్కి డిఫరెంట్ చూపిస్తాను. అది డిఫరెంట్గా అంటే పక్క పక్కన పెడితే కానీ మనం దాని డిఫరెంట్ తెలుసుకోలేము. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది ఫ్లవర్ అనమాట. చూసారు కదా, ఇది ఫ్లవర్. ఇందుకు ముందు చూపించాను కదా, అది టైగర్ ప్రాన్స్. రెండు పక్క పక్కన పెడితే మనం తెలుసుకోవాలి. చాలా మంది టైగర్ ప్రాన్స్ అని చెప్పేసి ఫ్లవర్ అమ్మేస్తుంటారు. ఇది కూడా చూసారు కదా, యాక్చువల్ చూడడానికి ఫ్లవర్ లాగే, సారీ ఇదే ఫ్లవర్ చూడడానికి టైగర్ లాగే ఉంది, కానీ ఎంత పెద్ద డిఫరెంట్ ఉందో చూసారు కదా. అది మీకు ఇలా చేపల్లో కానీ డిఫరెంట్ తెలియాలంటే మన ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతూనే ఉండండి. ఎందుకంటే కంపల్సరీగా ఏ రోజుకి రేటు ఆ రోజు మీకు చూపిస్తూనే నేను ఉంటాను. ఇప్పుడు మీరు చూడండి, ఈ పార్లు అంటారు, చాలామంది వండిన తర్వాత చందువల్లాగే ఉంటాయి. ఈ చూసారు కదా, ఈ చందువల్ చైనీస్ పాంప్లెట్, దీన్ని సొరు సందువలు అంటాం. ఎందుకంటే ఈ ఎక్స్పోర్ట్కి ఎక్కువగా ఎలా ఇదిలో గ్రేడింగ్ మెటీరియల్ అని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఫ్రెష్ మెటీరియల్, రేటు తక్కువ ఉంటుంది. అయినప్పటికీ అది కేజీ 400-500. ఇప్పుడు చూసారు కదా, ఇది లైవ్ అనమాట. యాక్చువల్గా మీకు చాలాసార్లు నేను చెప్పాను, ఏమని చెప్పానంటే సందువ ఫ్రెష్ అని చూసుకోవాలంటే యాక్చువల్గా గమ్ వస్తుంది అనమాట. అదే మిగతా చేపలు అన్నట్టుగా రెడ్ వస్తే ఫ్రెష్ అవుద్ది, దీనికి బ్లడ్ వస్తే ఫ్రెష్ అవుద్ది. ఇదైతే గమ్ అని చెప్పుకోవాలి. అలా గమ్మున్న చేపల్ని ఆల్రెడీ ఒక ఆవిడ అడుగుతుంది, 8,000కు అడుగుతుంది. ఆయన ఇవ్వట్లేదు, నేనే దాన్ని అడుగుతాను ఇమ్మని చెప్తాను. ఎందుకంటే ఆ రేట్ మంచి రేటే, వాళ్ళు కూడా అమ్ముకొని బతకాలి కాబట్టి. ఇది బ్లాక్ పాంప్లెట్, ఇది కూడా సేమ్ అలాగే ఎక్స్పోర్ట్ మెటీరియల్కే వెళ్తుంటాయి. కూరలు కూడా లోకల్లో మీకోసం అమ్ముతుంటారు. ఆవిడైతే 8,000కి వేసుకొని 300 రూపాయలు ఆక్షన్ ఆయనకి ఇచ్చింది. మధ్యవర్తులు ఉంటారు అనమాట, వాళ్ళకి ఇచ్చింది ఫ్రెష్ మెటీరియల్. అంటే ఈ 8,000 కొన్నది బాస్కెట్ 8 కేజీలు వస్తుంది. వాళ్ళకి ఇక్కడే 1000 రూపాయలు పడితే మనకి ఎంత అమ్మాలో ఒకసారి ఆలోచించండి. అందుకే వాళ్ళు కొద్దిగా చిన్న చిన్న డిఫరెంట్లతో రేట్ ఎక్కువ చెప్పి అమ్ముతుంటారు. మంచి ఫుడ్ తినాలంటే మంచి డబ్బులే పెట్టాలని నేను ఎప్పుడు అంటుంటాను. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బిగ్ మిక్సర్. ఇందాక మీకు చూపించాను కదా ఛానల్లో మన వైట్ చిన్న స్మాల్ మిక్సర్ అని చెప్పేసి, ఇది బిగ్ మిక్సర్ అంటే అన్ని పెద్దగా ఉంటాయి అనమాట. అంటే ఏ సైజు బట్టి చేపలు రేటు ఉంటుంది. సైమన్ చూసారు కదా, ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి బాస్కెట్ 1000 రూపాయలు అయితే మార్కెట్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫింగర్ ప్రింట్ చేప. మీకు చాలాసార్లు చెప్పాను, దీన్ని రెడ్ స్నాపర్ అని నమ్మేస్తుంటారు. ఆ మచ్చ ఉంటే దాన్ని ఫింగర్ ప్రింట్ ఫిష్ అని అంటారు. ఇవన్నీ మిక్సింగ్, ఇవన్నీ చెన్నై వెళ్తుంటాయి ఎక్కువ, చెన్నై కేరళ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. నేను ఇందాక చెప్పాను కదా, కండవాలు అంటే కండవాలు, పీతలు, పాములు అనేది దాని సపరేట్ టైం అని చెప్పేసి మేము చేసినప్పుడు ఈ టైంలోని వాళ్ళు కూడా చేపలు అయిపోయిన తర్వాత ఇవి తీస్తారు. ఇవి కళాశాలకు సరుకు అని చెప్పుకోవాలి. చూసారు కదా, ఇది ఎంత డేంజర్గా ఉందో. చెయ్యగానే పెట్టామంటే ఇట్టే ఆ కట్ అయిపోయి అట్టే మొక్క ఊడిపోద్ది. ఆల్రెడీ ఇలా సేమ్ ఛానల్లో సేమ్ డైలాగ్ నేను చెప్పాను, మీరు వినుంటారు. అలాగే ఈ ఎలకలు అంటారు. నాకు ఒక ల్యాబ్ ఆయన ఫోన్ చేసి దీని మీద ప్రయోగాలు అవుతున్నాయని చెప్పేసి రెండు పంపించమన్నారు. ఆయనకి హైదరాబాద్ పంపించాను, ఎల్బీ నగర్ హైదరాబాద్లోని. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, మంచి పంపించారని మేము అనుకున్నామని. ఇందాక చూపించాను కదా 3 చిక్కల పీతలు, ఈ ఫ్రెష్ మెటీరియల్ రెడ్ క్రాబ్ అనమాట. ఇందాక మీకు రెడ్ క్రాబ్ చూపించలేదు, ఇది రెడ్ క్రాబ్, ఇది 3 చిక్కల పీతలు, ఇది నవలెలక అని అంటారు. ఇవన్నీ కండవాలకు సంబంధించినవి అనమాట. ఇదొక గ్రేడ్, ఇట్లా పెట్టుబడులు ఇస్తారు, వాళ్ళకే అమ్మాలి. ఇక్కడ మాత్రం సంఘాలు కూడా ఉంటాయి, ఎందుకంటే చేపలకి, రొయ్యలకి, పీతలకి అలా రకరకాల అన్నిటికి సంఘాలు ఉంటాయి. ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళే కొనుక్కోవాలి అనే ఒక నియమం కూడా ఉంది. ఎందుకంటే ఎవరెవరో వస్తారు, అప్పుడు కొనేసి వెళ్ళిపోతుంటారు. కానీ కంటిన్యూగా నమ్ముకొని ఉండే వాళ్ళకి ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళు ఒక సంఘాలు పెట్టుకొని మెయింటెనెన్స్ అయితే చేస్తుంటారు అనమాట. ఇది బిగ్ మిక్సర్, ఇది ఎక్కువ చెన్నై వెళ్తుంటుంది. మనం తీసిన ఇది బిగ్ మిక్సర్ అనమాట. అయితే మీకు ఎవరికైనా మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా ఏ సీ ఫుడ్ అయినా కావాల్స్తే మన ఛానల్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి ఇస్తే కంపల్సరీ రిసీవ్ చేసుకొని మీకు ఇవ్వడానికే ట్రై చేస్తాను. అలాగే ఇది చూస్తున్నారు కదా, దీన్ని పండుకప్ప అని చెప్పేసి చాలామంది అమ్మేస్తుంటారు. ఇది పండుకప్ప కాదు, వైట్ స్నాపర్ గొరక అని అంటారు అనమాట. అది మోసపోవడం అంటే చేపల్లో చాలా ఈజీ, ఎందుకంటే చేపల పోలు చేపలు చాలా ఎక్కువ ఉంటాయి. అది మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం మన మనుషుల్లాగే. ఈయన వ్యాపారస్తుడు ఆల్రెడీ ఈయన 2 బళ్ళు ఉన్నాయి. 2 బళ్ళు అంటే ఒక్కొక్కటి 8 టన్నులు ఉంటుంది. 16 టన్నులు ఉన్నసరికి ఆయన ఇంకా ప్యాక్ చేస్తున్నాడు, ఇంకా అవి సేల్ అవ్వకపోయినా సరే. ఎందుకంటే తప్పదనమాట, బిజినెస్ అన్నాక లాసు లాభాలు ఉంటాయి కాబట్టి కంటిన్యూగా చేయాలి. ఇప్పుడు చూస్తున్నప్పుడు మనకేమవుతుందంటే చూసారు కదా, అసలు మెటల్ సేల్ అవ్వక ఈ నెత్తలు అంటారు, పకోడికి చాలా బాగుంటాయి. తక్కువ రేటుకి అడుగుతుండడం వల్ల బోటు వానర్ లాగా ఉంచేస్తారు. ఈ బోటు వానర్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, నేను ఫస్ట్ టైం ఛానల్ పెట్టేటప్పుడు ఈయన ఏం చేశారంటే ఇలా చేస్తే బాగుంటుందని నాకు మంచి సజెషన్ ఇచ్చారు. చూపిస్తాను చూడండి ఆయన్ని, కొద్దిగా ఆయనకు మొహమాటం ఎక్కువ. ఓకే, ఆయనే తను నాకు మంచి సపోర్టర్ అనే చెప్పుకోవాలి, మీలాగే నాకు మంచి సపోర్టర్. మీ కోరిక మేరకే వైజాగ్ ఫిషింగ్ హార్బర్ మొత్తం వీడియో చూపించాను. అలాగే వైజాగ్లో దొరికే చేపలు అన్నీ చూపించాను, వాటి రేట్లు కూడా వివరించాను. మీకు ఇంకేమైనా చేపల రేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, దాన్ని ఫోన్ చేస్తే చెప్తాను. అలాగే మీకు ఏమైనా చేపలు కావాలనుకున్నా సరే మీకు ఎప్పుడు చేపలు పంపించడానికి నేను సిద్ధంగానే ఉంటాను. Okay, please subscribe my channel. Thank you, bye, see you.